అటువంటి నియామకాలు మొట్టమొదట తొలిగా సమావేశం అవటం, ఈ సమావేశంలో పార్టీ మిమ్మల్ని అందరినీ బాధ్యుల కింద ఎన్నుకున్నందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మొట్టమొదటిగా. అలాగే వేదిక మీద ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అవినాష్ గారు, నాతోటి శాసనసభ్యులుగా పనిచేసినటువంటి వాళ్ళు, డిప్యూటీ మేయర్ గారు, అలాగే వివిధ హోదాల్లో ఉన్నటువంటి పెద్దలు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా పనిచేసి అలాగే మనకి రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి పెద్దలు సుబ్బారెడ్డి గారు, వివిధ హోదాల్లో ఎమ్మెల్సీ హోదాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు, ప్రతి ఒక్కరూ అందరికీ కూడా నమస్కారం. చాలామంది చాలా విషయాలు మాట్లాడారు. ఇంకా పెద్దలు కూడా మనకి దశ దిశ నిర్దేశిస్తారు. సంవత్సర కాలం అయింది మనం అధికారం కోల్పోయి, అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, నాకైతే ఇంకా మనం అధికారంలో ఉన్నామని చెప్పుకునే భావనే కలుగుతుంది. మీరందరూ ఏమనుకుంటున్నారు? నేనైతే అదే అనుకుంటున్నాను. ఈ ప్రభుత్వం యొక్క ముద్ర, ఈ ప్రభుత్వం యొక్క ఇది ఎక్కడ కూడా కనపడట్లేదు. మనం ప్రజల దగ్గరికి వెళ్తూ ఉంటే మన ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారు పదే పదే. మనం ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ రకంగా పరిపాలించామో, ఏ రకంగా ప్రజలకు అందుబాటులో ఉన్నామో, ఆ కార్యక్రమాల నుంచి మొన్న ఎన్నికలప్పుడైతే ఓటు వేయలేదు కానీ ప్రజలైతే మన ప్రభుత్వంలోనే ఉన్నట్టుగా భావిస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి